జై Srimannarayana. Welcome to Vedic life. నేను మీ జనార్దనాచార్యులు. అందరికీ అక్షయ తృతీయ చందన యాత్ర శుభాకాంక్షలు. అక్షయ తృతీయ అన్న వెంటనే గుర్తొచ్చేది మన సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. సుందరుడు, శుభాంగుడు, సంపంగల సోయగాల స్వామి, నిత్య చందన శోభంలో ఉండేవాడు మన సింహాద్రినాథుడు. ఈరోజు వీడియోలో మన సింహాద్రినాథుడి యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుందాం. పూర్వము హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఈ హిరణ్యకశిపుని యొక్క పుత్రుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు తన విద్యాభ్యాసం అయిన తర్వాత హిరణ్యకశిపుని యొక్క ఇంటికి చేరుకుంటాడు. తండ్రి తన విద్యాభ్యాసం ఏం జరిగిందో చెప్పమంటే నీవుంత పరం బెరుగు అనుకుంటూ నారాయణ ఎంతగో గొప్పగా కీర్తించాడు. నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం అనుకుంటూ నారాయణ్ణే భజిస్తూ ఉండేవాడంట. ఈ లోకంలో ఎవర్రా గొప్ప అంటే నారాయణుడే గొప్ప అని చెప్పాడండి. అలా చెప్పిన హిరణ్యకశిపుడు వెంటనే కోపించి, నేను కంట నీ పితృవు కంట ఎవరైనా గొప్పవారు ఉన్నారా? హరి గొప్పడు కాదు, నీ యొక్క పితృదేవుడైనటువంటి నేను హిరణ్యకశిపుణ్ణే గొప్ప అని చెప్పమంటాడు. దానికి ప్రహ్లాదుడు ఎప్పుడూ ఒప్పుకోడు. నారాయణుడే గొప్ప అని ప్రతిసారి అనడం వల్ల అనేక అనేక హింసలు పెడుతూ ఉంటాడు. పాములతో కుట్టించడము, విషము త్రాగించడము, కొండ మీద నుంచి పడేవేయడము, సముద్రంలో తొయ్యవేయడము, అలా అనేక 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 హింసలు పెడుతుంటాడంట. అలాంటి సమయంలో ఆ యొక్క నరహరిని వేడుకుంటూ ఓనాడు ఆ యొక్క ప్రహ్లాదుడు ఉండగా హిరణ్యకశిపుడు ఆ యొక్క ప్రహ్లాదుడిని ఒక కొండ మీద నుంచి కిందకి తోసేద్దాము అనుకుంటాడు. అప్పుడైనా హరినామాన్ని విడుస్తాడని. కానీ ప్రహ్లాదుడు కొండ మీద నుంచి వెళుతున్న సమయంలోని కిందకు పడిపోతున్న సమయంలో త్రాహి త్రాహి అనుకుంటూ ఆ యొక్క నరసింహస్వామిని కొలిచాడు. మరి నరసింహావతారానికి ఇంకా సమయం ఉన్నది. ఇంత ముందుకు వరాహ అవతారం అయింది కాబట్టి ద్వయ రూపములతో, అంటే వరాహ నరసింహ అనే రెండు రూపములతోని అక్కడ వెలుస్తాడు. గరుత్మంతుని గరుత్మంతుని పట్టుకొని ఆ యొక్క నరసింహస్వామి రూపంతోని వరాహ లక్ష్మీ నరసింహ రూపంలోని భూమి మీదకి వస్తున్నాడు. అలాంటి సమయంలోని ఆ యొక్క గరుత్మంతుడు వేగాన్ని తట్టుకోకపోతే తన యొక్క కుడి చేటు బొటన వేలుతో అమృతాన్ని పోస్తూ గరుత్మంతుడికి భూమి మీదకి వస్తాడు. వెంటనే ఆ ప్రహ్లాదుని పట్టుకున్న సమయంలోని ఆ వేగాన్ని తట్టుకోలేక స్వామి పాదములు భూమిలోకి వెళ్తాయి. ఇప్పుడు కూడా మనం సింహాచల క్షేత్రంలో స్వామి నిజరూప దర్శనాన్ని చేసుకుంటే స్వామికి ఎక్కడ పాదాలు కనబడవండి, స్వామి యొక్క మోకాల వరకే కనబడుతుంది. అలా కుందావ సుందరతను పరిపూర్ణ చంద్ర అని క్షేత్రమహత్యంలో ఎందరో వర్ణించారండి. స్వామి ఎంతో సుందరంగా ఉంటాడంట చందనోత్సవంలో. మూడు వందల అరవై నాలుగు రోజులు చందనపు మనుగులతో కప్పబడి ఉండి ఒకే ఒక్క రోజు ఆ యొక్క వైశాఖ మాసంలో మూడు రోజుల తర్వాత తృతీయ రోజు నాడు అక్షయ తృతీయ అనే రోజు నాడు చందనయాత్రగా మనం చెప్పుకుంటాం. ఆ రోజు స్వామి ప్రహ్లాదుడు కోరిక మేరకు నరసింహం యొక్క తోకతోని, వరాహ ముఖముతోని, నరుడి యొక్క దేహముతోని ఓ పక్కన ఆ యొక్క గరుత్మంతుడికి తన యొక్క కుడి చేతి ఎడ బొటన వేలుతోనేమో అమృతాన్ని ఇస్తూ ఉంటాడు. అలాంటి రూపము ఎంతో మధురాతి మధురం. ఆ స్వామి రూపాన్ని తెలిస్తే చాలండి, ఎందరో కవులు, ఎందరో వాగ్గేయకారకులు స్వామి యొక్క సంపెంగల సోయగాన్ని, చందనాన్ని వర్ణిస్తూ అనేక అనేక పాసురములు, పద్యములు రచించారు. అటువంటి గొప్ప దేవుడు మన సింహాద్రినాథుడు. అటువంటి గొప్ప రోజు అక్షయ తృతీయ. సంవత్సరంలో ఒక్క రోజు మాత్రమే స్వామి నిజరూపం జరుగుతుంది. ఈ నిజరూప దర్శనం కోసం అనేక అనేక భక్తులు అనేక అనేక రాష్ట్రాల నుంచే కాకుండా విదేశీ భక్తులు కూడా మన యొక్క దేవస్థానంకి వచ్చి ఆ రోజు దర్శనం చేసుకుంటారు. అలాంటి స్వామికి ఆ రోజు అక్షయ తృతీయ రోజు నాడు ఉదయం సూర్యోదయంగానే స్వామికి చందనమంతా తీసి ఆలయ అనువంశిక ధర్మకర్త అయినటువంటి అశోక్ గజపతి రాజుతో మొదటి దర్శనాన్ని ఇప్పించిన తర్వాత స్వామికి సర్వదర్శనం ప్రారంభమవుతుంది. సుమారుగా పదిహేను గంటలు స్వామివారికి నిజరూప దర్శనం జరుగుతుంది. కాబట్టి అటువంటి ముగ్ధ మనోహర అపురూప దర్శనము మన నరసింహస్వామి దర్శనం. మనం కూడా అక్షయ తృతీయ రోజు నాడు ఆ కుందావ సుందరుడైనటువంటి మన నరసింహస్వామిని దర్శించుకుందాం. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం అని అనేక అనేక మంది ఆ స్వామి యొక్క సుందర రూపాన్ని ఎందరో మందరు మంగళం పాడారు. ఆఖరిగా ఒక గొప్ప శ్లోకంతో ముగిద్దాం. త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాకు కామో రహస్యే విశ్రస్తం పీతవస్త్రం నిజకటియుగలే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమృతం పానయన్ అన్యపానో సింహాద్రో శీఘ్రపాత క్షితి పిహిత పద పాతుమాం నారసింహాని స్థలమహత్యంలోని అనేక అనేక శాసనాల్లో వర్ణించారు. త్రాహీతి వ్యాహరంతం, త్రాహి అని అడిగిన వెంటనే స్వామి నువ్వే దిక్కు అన్న వెంటనే వచ్చాడంట స్వామి. త్రిదశ రిపుసుతం, త్రిదశ రిపు అంటే ముల్లోకాలకి రిపు అంటే శత్రువు ఎవరండి? హిరణ్యకశిపుడు. ఆయన సుతుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు కోరిక మేరకు త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాకు కామో రహస్యే విస్రస్తం పీతవస్త్రం, స్వామి యొక్క పీత వస్త్రాన్ని కూడా విడిచిపెట్టేశాడంట భక్తుడు యొక్క ఆనతి కోసం. త్రిదశ రిపుసం పీతవస్త్రం విస్రస్తం పీతవస్త్రం నిజకటి యుగలే సవ్య హస్తేన గృహం వేగశ్రాంతం నితాంతం, వేగం తట్టుకోలేక ఖగపతి అయినటువంటి ఆ యొక్క ఖగము అంటే పక్షి, పక్షిపతి అంటే పక్షుల్లో ఉత్తముడు ఎవరండి? గరుత్మంతుడు.
పానయన్ అన్యపానో, ఆయనకి అమృతాన్ని పానం చేస్తూ సింహాద్రౌ సింహాచలం అనే క్షేత్రంలో వెలిశాడండి. ఉరూరుడు అనే చక్రవర్తి యొక్క భాగ్యం చేత మనకి సింహాచల క్షేత్రం వచ్చింది. కాబట్టి తప్పకుండా అక్షయ తృతీయ రోజు నాడు సింహాద్రినాథుని యొక్క దర్శనం చేసుకుందాం. జై బోలో నరసింహ భగవానికి జై.